మీరు ఇది చూసిల్లా, ఇది ఎంత ఘోరమైన విషయం. ఆసుపత్రిలో మందు గోళీలు లేవు, సిబ్బందికి 6 నెలలుగా జీతాలు లేవు, పేదోళ్ళ ఆరోగ్యం అంటే రేవంత్కు లెక్కలేదు, బస్తీ దవాఖానలో పట్టించుకుంటలేడు, ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లిస్తలేరు, పేదలకు ఉచిత చికిత్స అందుతలేదు, రివ్యూ చేసే తెలివి ముఖ్యమంత్రికి లేదా, బస్తీ బాటలో బీఆర్ఎస్ నేతల వ్యాఖ్యలు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. నిన్న ఇదే బస్తీ దవాఖానలో మన ఎవరు క్రిషాంక్ వెళ్ళిండు. క్రిషాంక్ వెళ్ళినప్పుడు ఎక్స్పైరీ అయిపోయిన గోళీలు ఉన్నాయట. అంటే మీ అందరికీ తెలిసిన విషయం కదా, డేట్ అయిపోయిన గోళీలు, మందులు, మనం వేసుకునే మందులు ఉన్నాయట. ఇంతకంటే దారుణం, ఇంతకంటే దుర్మార్గం ఇంకేముంటుంది ఈ తెలంగాణలో? అంటే ఎట్లున్నది, ఏం కథ అనేది కూడా మీరు ఆలోచించాల్సిన విషయం. ఇక ఇంకొక విషయానికి వెళ్తే గి చూసిర్రా, చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. కేసీఆర్, కల్వకుంట్ల చంద్రశేఖరరావు, తెలంగాణ ఉద్యమ రథసారథి, 14 సంవత్సరాల నిరంతరాయ పోరాటం, ఒక రాష్ట్రాన్ని సాధించిన యోధుడు, 10 సంవత్సరాల పాటు తెలంగాణను అభివృద్ధి పదంలో, ప్రగతి పదంలో నడిపిన నాయకుడు. మళ్ళీ ఇలాంటి అద్భుతమైన బంగారు తెలంగాణ పరిపాలన ఇక చూడలేమని ప్రజలు కూడా అందరూ కూడా మళ్ళీ కేసీఆర్ రావాలి, అలాంటి పరిపాలన కావాలని ఎదురు చూడాల్సిన క్షణాలు ఎందుకు వచ్చినాయి? కాంగ్రెస్ ప్రభుత్వ అసమర్థత పాలన వల్ల. ఈరోజు కేసీఆర్ ఎక్కడా, కేసీఆర్ ఎక్కడా అంటే కేసీఆర్ వస్తాడు భయ్యి. బీఆర్ఎస్ పార్టీ ఆయనే బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం, నాయకుడు, ఆ పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రజలందరినీ కూడా, ఆ పార్టీని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లడానికి ఆయన చేసిన పోరాటం చాలా గొప్పది. కేసీఆర్ అంటే కాళేశ్వరం గుర్తొస్తుంది, కేసీఆర్ అంటే కేసీఆర్ కిట్టు గుర్తొస్తుంది, కేసీఆర్ అంటే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక రకాలైన సంక్షేమ పథకాలన్నీ కూడా గుర్తొస్తాయి. కేసీఆర్ అంటే చాలా చేసిండా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 1956 నుంచి 2014 వరకు ఒక గజానికి, ఒక గుంటకు, ఒక జాగకు నీళ్ళందిన దిక్కు లేదు. అదే కాళేశ్వరం ప్రాజెక్టుతోని మండు టెండర్లలో కూడా ఎండాకాలంలో గలగలమని పారుతూ పాదాలను తాకుతూ గోదావరి తల్లి వచ్చింది. ఇంకో పక్కన ఇదే కేసీఆర్ వల్ల కాళేశ్వరం ప్రాజెక్టు ఒకటే కాదు, ఎక్కడైనా గిరిజన ప్రాంతాలలో లేదా పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించి ఆడబిడ్డ పెళ్లి చేయాలంటే షాదీ ముబారక్ అని కళ్యాణ లక్ష్మి, అదే బిడ్డకు పెళ్లి చేసిన తర్వాత మళ్ళీ పౌష్టిక పోషణ ఆహారం కావాలంటే కేసీఆర్ కిట్ ఇచ్చి, అదే బిడ్డ మళ్ళీ చదువుకోవాలంటే గురుకుల పాఠశాలలు ఇచ్చిన, మళ్ళీ అదే బిడ్డ పూర్తి స్థాయిలో కోచింగ్లకు ఫ్రీ కోచింగ్లు, SC ST BC minority OC అంటూ ఫ్రీ కోచింగ్లు ఇచ్చిళ్ళు. మళ్ళీ దాని తర్వాత ఏం చేసిళ్ళు, వాళ్ళందరినీ పూర్తి స్థాయిలో ఉద్యోగ కల్పన కూడా చేసిరు. హైదరాబాద్ను బ్రాండ్ ఇమేజ్గా మార్చేసి హైదరాబాద్లో పూర్తి స్థాయిలో కూడా మంచి చదువు అందించేసి ఇక్కడ ఉద్యోగ కల్పన కూడా చేసిన అనేక పరిశ్రమలు వచ్చినాయి. ఒక పరిశ్రమ, రెండు పరిశ్రమల ఇట్లా చేసిన ఈ గొప్ప వ్యక్తిని పట్టుకొని పూర్తి స్థాయిలో కేసీఆర్ ఎప్పుడు వస్తారు, కేసీఆర్ వస్తే తట్టుకునే దమ్ముందా, కేసీఆర్ వస్తే చూసే దమ్ముందా, ఇసుక వేస్తే రాలనంత మంది. మీరు మళ్ళొక సమ్మక్క సారలమ్మ జాతర మహాకుంభమేళను తలపించేలా ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం మీద విసికి వేసారిపోయి ఈ ప్రభుత్వాన్ని చూడాలంటే అసహించుకుంటున్నారు. ఈ ప్రభుత్వాన్ని పరిపాలన వద్దు అనే కాడ ఎంత విసిగిపోయిలు ప్రజలు అంటే ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి దయచేసి. నేను ఎందుకు చెప్తున్నా అంటే కేసీఆర్ వస్తాడు, కేసీఆర్ను చూసైనా మనం జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఉన్నది ఆడ మాగంటి సునీత, ఆమెను గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రజలందరికీ ఉంది. ఎందుకు అంటే అది ఆకస్మిక మరణం, హఠాత్ మరణం ఆల్రెడీ గెలుపొందిన అభ్యర్థాడా? ఇంకొకటి ఏంటంటే గతంలో కరోనా సమయంలో ఎక్కడో ఒక కార్పొరేటర్ మరణిస్తే అక్కడ పోటీ చేయకుండా బీఆర్ఎస్ దూరంగా ఉన్నది, ఆ అభ్యర్థిని బలపరిచింది. అది కదా రాజకీయంగా ఉండాల్సిన మానవత్వ కోణాలు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మాగంటి గోపీనాథ్ చనిపోతే కొందరు మంత్రి పదవులు వచ్చినాయని సంబరాలు చేసుకున్నాడు. తోటి సభ్యుడు చనిపోయిండన్న కనీసం ఆలోచన లేకుండా మాగంటి గోపీనాథ్ తరపున ప్రచారం చేయడానికి కేసీఆర్ రావడమే కాదు, వాళ్ళ కుటుంబం తరపున ఆ ఆడబిడ్డకు భరోసాగా ఉండడం కాదు, తెలంగాణలో జరుగుతున్న ఈ వికృత విశేషమైన అంటే మీకు ఎట్లా చెప్పాలంటే కుక్కలు చింపిన ఇస్తారా కంటం చూడు, అలాంటి ఘోరమైన పరిపాలన నడుస్తున్న ఈ తెలంగాణలో ప్రజలందరికీ ధైర్యంగా నేనున్నాననే భరోసా ఇవ్వడానికి కేసీఆర్ ఖచ్చితంగా వస్తాడు. ఏంది అంటే జూబ్లీహిల్స్ ప్రచారానికి KCR BRS party campaigner list విడుదల, జాబితాలో 40 మంది నేతలు ఉన్నారు అంటూ కూడా ఆ పేర్లను కూడా పూర్తి స్థాయిలో కూడా నిన్న రిలీజ్ చేసిండు. సో కేసీఆర్ వస్తే ఆట వేరేలా ఉంటుంది, ఆట మారిపోతుంది, సీన్ కూడా మారిపోతుంది అంటూ కూడా చాలామంది నేతలు అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనుక. సో మొత్తానికి ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా మనం కూడా వేచి చూద్దాం. నేను చెప్పే మాట ఒకటే, తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించండి దయచేసి. ఈ తెలంగాణ గడ్డ మీద జరుగుతున్న ప్రతిదీ కూడా ప్రజలకు వ్యతిరేకంగా, ప్రజలను పూర్తి స్థాయిలో కూడా చాలా ఇబ్బందులకు గురి చేస్తున్న ప్రతి అంశం కూడా YRTVలో ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి నేను చెప్పేది ఒకటే, మీకేదైనా సమస్యలు ఉంటే కూడా 9908572666 అనే నెంబర్కి వాట్సాప్ చేయరి. ఆ వీడియో రూపంలో మీకు ఏం జరిగిందో కూడా దాన్ని కూడా చెప్పండి. అదే వీడియోని నేను టెలికాస్ట్ చేసే ప్రయత్నం కూడా చేస్తాను.